Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే జీవితంలో ఒకటి నేర్చుకుంటే ఎంత పైకైనా ఎదగలుగుతాం, ఎన్నైనా చేయగలుగుతాం. దాని గురించి ఒక టాపిక్ ఏంటి అంటే అది కొంచెం చెప్తున్నాను. ఎవరి గురించైనా మనం మాట్లాడుతుంటే వాళ్ళలో ప్రతి వాళ్ళలో మాట్లాడే మాటల నుంచి ఒక మంచి నేర్చుకోవచ్చు మనం. ఇది ఎలాగా ఏమిటనేది డీటెయిల్గా మనం మాట్లాడుకుందాం, ఓకేనా? పదండి అయితే వీడియోలో. హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇవాళ ఏంటంటే జీవితంలో ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, ఎవరిని చిన్న చూపు చూడకూడదు. అంటే మనం చూసారు, పనివాడు లేకపోతే చదువుకోనివాడు, మూర్ఖుడు, వాడికి ఏం తెలుసును, వాళ్ళు అలాగే చెప్తారు, వాళ్ళకి నిజం అది కాదు, వాళ్ళకి ఏమీ తెలియదు, ఏదో మాట్లాడుతున్నా, ఇలా రకరకాలుగా తక్కువ అంచనా వేస్తాం ఇతర వ్యక్తిని. కానీ ప్రతి వ్యక్తి దగ్గరనండి, ప్రతి ఒక్కళ్ళ దగ్గర, చిన్న పిల్ల, పెద్ద పిల్ల, పాప అందరూ కూడానండి, ఆఖరికి రోడ్డు మీద పోయే వాళ్ళైనా ఏదైనా ఒక మాట చెప్పారనుకుంటే మనం ఆలోచించాలి, ఒక నిమిషం ఆలోచి నిలబడి ఆలోచించాలి. ఆ మనిషి ఇలా చెప్పాడు ఏంటి అని ఆలోచించాలి. ఆ చెప్పాడులే, ఆడి మాట ఇదేమిటి అనకూడదు. మీకు ఆ నిమిషంలో టైం లేకపోయినా అది బ్రెయిన్లో పెట్టుకుని తర్వాత ఆలోచించాలి. ఆలోచిస్తే మన జీవితం ఎదుగుదలకి ఎంతో ముఖ్యమండి. ఫస్ట్ మనం ఎదగాలంటే ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది, మనం స్టెప్ బై స్టెప్ పైకి ఎక్కాల్సి, మంచి దశలోకి కానీ, మంచి ఉద్యోగ పిల్లలకైనా ఉజ్వలమైన జీవితం కావాలన్నా, ఎవరికైనానండి, పెద్దలకైనా పిల్లలకైనా ఎవరికైనా కూడాను ఫస్ట్ వినడం నేర్చుకోవాలి మనం. అవతల వ్యక్తి ఏం చెప్తున్నాడో వినకుండా సగం విని సగంలో కట్ చేసి పెట్టిస్తే అది వాడికి చెప్పేవాడికి ఇంట్రెస్ట్ ఉండదు. అవతల వాళ్ళు మనం మంచి కోరి చెప్తున్నారేమో, అది వినాలి కదా. దాన్ని అతను చెప్పేదాంట్లో మనకి ఏమన్నా పనికొచ్చేది ఉంటుందేమో అని మనం వినాలి కదా. అలా కాకుండా కొంతమంది మొహం చికాగ్గా పెట్టడం, అతను ఏదో ఎదురుగుండా వాళ్ళు ఏదో చెప్తుంటే అటు ఇటు ఇటు బుర్రలు తిప్పి చూడడం, అది మంచి అలవాటు కాదు. జీవితంలో ఎప్పటికీ మనం విద్యార్థుల్లాగా ఉండాలి, విద్యార్థుల్లాగే ఉండాలి తప్పితే మనకు అన్నీ వచ్చే అహంకారం మనకి ఎప్పుడు ఉండకూడదు. అది అలా వినడం ఫస్ట్ నేర్చుకుంటే మనం ఎంత పెద్ద ఉచ్చ దశలో కన్నా వెళ్ళగలుగుతాం. ఏంటంటే మన జీవితంలో రకరకాల వ్యక్తులు తారసపడుతూ ఉంటారు, ఎన్నో రకాలు. ఒకళ్ళు మంచివాళ్ళు అనుకుంటాం, మనకి దృష్టిలో ఏంటి, మనకి చెడ్డవాళ్ళు అనుకున్న వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళకి మంచివాళ్ళు అవ్వచ్చు, వాళ్ళకి మంచివాళ్ళు అయిన వాళ్ళు మనకి చెడ్డవాళ్ళు, ఇలా రకరకాలుగా అనుకోవచ్చు. కాబట్టి అలా అనుకోకుండాను తారసపడిన ప్రతి వ్యక్తిని బాగా పరీక్షించాలండి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. అవతల వ్యక్తి ఎలాంటి వాడిని డెసిషన్ తొందరగా తీసుకోకూడదు. అయితే కొందరితోటనండి పరిచయం అయిందనుకోండి, దీర్ఘకాలం ఎక్కువ రోజుల పరిచయం అలా ఉండిపోతుంది. కొంతమంది పరిచయం జీవితాంతం ఉంటుంది, కొంతమంది పరిచయం సంవత్సరాలు ఉంటుంది, అలా ఉంటుంది. కొంతమంది పరిచయం ఉంటే మనకి నచ్చదు, వాళ్ళ ఎందుకో వాళ్ళని చూడగానే మనకి మంచి ఇంప్రెషన్ ఉండదు. ఉండకపోతే వాళ్ళతో చాలా తక్కువ కాలమే వాళ్ళతో పరిచయం ఉంటుంది, చాలా తక్కువగానే ఉంటాము, తక్కువగానే మాట్లాడుతుంటాం, వాళ్ళతో అస్సలు మనకి ఏమీ కిట్టదనమాట. అందుకని అసలు ఇది ఒక్కొక్కరు చెప్పేది ఎవ్వ ఎవ్వరు మన నచ్చినా నచ్చకపోయినా మనకి నచ్చిన వాళ్ళని వాళ్ళు చెప్పే సుత్తి ఇష్టంలే మనసులో ఎలా ఉన్నా అలా వినిస్తూ కూర్చుంటారు కొంతమంది. అసలు నచ్చని వాళ్ళు ఎంత మంచి మాటలు చెప్పినా కూడాను వినరు, విన్నట్టు నటిస్తారు. అలా కాకుండా ఎవ్వరు ఏది చెప్పినా వినండి. విని అందులోంచి వచ్చే మంచి ఏమిటి, మనకి పనికొచ్చేది ఏమిటి, ఫస్ట్ మనకి కూడా పనికి రావాలి కదా. వాళ్ళు అందరికీ ఇప్పుడు నేను చెప్పిన మన అందరికీ పనికొస్తాయని ఉంది, కొంతమంది పనికొస్తాయి, కొంతమంది పనికిరావు. అలాగే మీరు కూడా అవతల వాళ్ళు చెప్పేది మటుకు శ్రద్ధగా వినాలి. అందులో మనకేమైనా పనికొచ్చే విషయం ఉందా అని ఆలోచించాలి. అయితే కొంతమంది అండి కొంత స్థాయికి వెళ్ళిన తర్వాత నాకే అన్నీ తెలుసు, సర్వం నాకే తెలుసు, మీరు చెప్పేదేమిటి నేను వినేదేమిటి, నేను చాలా తెలివైన వాళ్ళం, ఆడదో మొగాడైతే తెలివైన వాడిని తెలివైంది, నాకు మీరు చెప్పడం అని నేను విన్నామా, నాకు అన్నీ తెలుసు, మీరు ఇప్పుడు ఓ సిదా మనం ఓ సిదా నాకు ఎప్పుడో తెలుసు అంటారు కొంతమంది. వస్తుందా అవునా నాకే తెలుసు, నాకే నాకు తెలుసు, నువ్వు నువ్వు చెప్పేదేంటి ఇప్పుడా చెప్తావు, నువ్వు ఎప్పుడో వచ్చింది, ఇలా రకరకాలుగా అంటారండి. అలా ఉచ్చ దశలోకి వెళ్ళిన తర్వాత ఇలా మారితే కనుక వాళ్ళ ఎదుగుదల ఇంకా కొంతటితో ఆగిపోతుంది. అంటే కొంచెం ఎత్తు కొంచెం దశకి వెళ్ళిన తర్వాత ఆగిపోతుంది. ఇంకా ఇంకా పైకి వెళ్ళాలంటే ఆగదు, అవ్వదు, వెళ్ళలేరు. ఎందుకు అంటే యువతల వాళ్ళు చెప్పే మాటలు నిర్లక్ష్యంగా ఉండవు. అందులో మీకు ఎన్ని పనికొచ్చే మాటలు ఉంటాయో మీరు వినకపోవడం వల్లే మీ ఎదుగుదలకి ఆటంకం ఏర్పడుతుంది. ఈ ప్రపంచంలో అన్ని విషయాలు, చాలా విషయాలు మారిపోతూనే ఉంటాయి. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చూసే విధానంలోని దృక్పథంలోని తేడా ఉంటుంది. నేను చూసే విధానం నాకు వేరేగా కనిపిస్తుంది, మీరు చూసే విధానం మీకు రైట్ అనిపిస్తుంది, మీకు వేరేగా కనిపిస్తుంది. అలా కాకుండా మనం అవతల వాళ్ళు చెప్పేది విన్నాం అనుకోండి, మన దృక్పథం ఏమిటో మనకేమిటో తెలుస్తుంది. ముందు అవతల వాళ్ళు ఏదో చెప్తుంటేను నాకు అన్నీ తెలుసు తెలుసు అనే ధోరణి వదిలేసుకొని వినడం నేర్చుకుంటూ ఉంటేను అవతల వాళ్ళకి మర్యాద ఇచ్చినట్టు ఉంటుంది, మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నట్టు ఉంటుంది. ఏమో మనకేం తెలుస్తుంది, ఎన్నో విషయాలు తెలుస్తున్నట్టే ఉంటుంది. ఏమో ఇప్పుడు చెప్పిన మాట ఇప్పుడు ఈ నిమిషానికి పనికి రాకపోవచ్చు, మళ్ళీ ఎప్పుడో మీకు అవసరమైనప్పుడు సడన్గా షాక్ కొట్టినట్టు గుర్తుకొస్తుంది. అరే వాళ్ళు చెప్పారు కరెక్టే కదా, మనం ఏంటి మనకు తెలియలేదు, అయ్యయ్యో కరెక్టే కదా, ఫోన్లో ఇప్పుడు జ్ఞాపకం వచ్చింది, ఇప్పుడన్నా వాడుకుందాం వాళ్ళు చెప్పిన సలహాలు అనుకుంటాం. అలాగే ప్రతి ఒక్క వ్యక్తి నుంచి అన్నీ నేర్చుకోవాలి. నేర్చుకుందుకు ఉన్నాయి బోల్డ్ అన్నీ. మరి చెప్పాను కదా, మనిషికి ఒక రకమైన ఆర్ట్ ఉంటుందండి. ఒకళ్ళు మాట్లాడే ఆర్ట్, లేకపోతే ఒకళ్ళు ఈ కొంతమంది అండి నేను ఎందుకు వినాలి అంటే ఇంకో చిన్న ఎగ్జాంపుల్, మామూలు చిన్న విషయాలు, ఇంటి విషయాలు చెప్తున్నాను నేను ఎగ్జాంపుల్గా, పెద్ద పెద్ద విషయాలకు వెళ్ళకుండా. ఎందుకంటే ఒక ఇంట్లో నుండి అదో నలుగురు ఐదుగురు తోటి కోడళ్ళు, అక్క చెల్లెళ్ళు ఎవరో కలిసి, తోటి కోడళ్ళు నలుగురు కలిసి ఉన్నారు, అత్తమామలు అందరితోటిను. పక్క ఆవిడ వచ్చింది, పక్క ఆవిడొచ్చి అత్తగారితో నీ కోడలు ఇలాగా అలాగా అని చెప్తుంది. ఇంకో కోడలు వస్తుంది, ఇంకో కోడలతో ఇలా చెప్తుంది. అందరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒకళ్ళ మీద చాడీలు చెప్పిస్తారు. అయితే వాళ్ళు చెప్తున్నప్పుడు అన్నీ మనం గొప్ప ఇంట్రెస్ట్గా వింటాం. అలాంటివి అయితే అవునా, మా అత్తగారు ఇలా అందా నన్ను నన్ను అని, మా తోటికోడలు ఇలా అందా, ఇలాంటివన్నీ వింటాం. అదే వాళ్ళు వచ్చి మీ తోటికోడలు ఇంత బాగా పనిచేసింది, ఇంత బాగాను మంచి ఆవిడేదో ఉద్యోగం చేస్తుంది అనుకున్న తోటికోడలు, ఏగో మీ తోటికోడలు ఇలా చేసింది, ఎంత ఆఫీసులో అంత పేరు వచ్చింది ఇదే చెప్పామనుకోండి, మనం వినం. మనము అదే ఆఫీసులో ఉద్యోగం చేస్తూ ఉంటాం అనుకోండి, తోటికోడలు ఏ బ్యాంకుల్లోనో చేస్తున్నాం, ఇద్దరమును చేస్తున్నాం, ఒక ఒకళ్ళో బ్రాంచ్ ఒకళ్ళో బ్రాంచ్, ఆవిడకి ఏదో అవార్డ్స్ వస్తున్నాయి, ఎందువల్ల వస్తున్నాయి, ఇలా చేసింది అలా చేసిందని మనం అది వింటాం, కుళ్ళిపోతాం. చిచి ఇది అన్నీ ఇలాగే చెప్తుంది, ఎప్పుడు దాన్నే మా అక్కనే పొగుడుతుంది, నన్ను ఎప్పుడు నన్ను లెక్క నన్ను గుర్తించదు, నా మంచితనాన్ని అనుకుంటుంది. కానీ అది విన్నప్పుడు ఆవిడ ఏం చేసిందో, అక్క ఏం చేసిందో అక్క చెప్పకపోవచ్చు ఇంట్లో అన్ని విషయాలు అందరూ అందరికీ అన్నీ షేర్ చేయరు కదా. ఈవిడ ద్వారా తెలిసిందనుకోండి, ఆ విషయాలన్నీ విని ఈవిడ కూడాను ఆ పైనంలో వెళ్ళి ఆ ఈవిడ కూడా బ్యాంకులోని ఏ అవార్డ్స్ అన్నీ పుచ్చుకొని మంచి పేరు తెచ్చుకోవచ్చు కదా. ఈవిడ చెప్పిందాన్ని వినకుండా ఈవిడ అన్నీ ఇలాగే ఇంకోటి కూడా అనుకుంటా, ఎవరైనా ఏమన్నా చెప్తే చిచి ఈవిడన్నీ ఎప్పుడు ఇలాగే చెప్తుంది, అన్నీ ఇలాగే చెప్తుంది, చిచి ఇప్పుడెప్పుడు మా అక్క మీద చాడీలు చెప్తుంది, ఇలాంటిది అలాంటిది అంటుంది. కానీ ఆవిడ ఏం చెప్తుందో ఎందుకు చెప్తుందో విందామా, విన్న తర్వాత నీకు ఒకటి రెండు సార్లు అది నెగిటివ్గా అనిపించింది అనుకోండి, మూడోసారి కట్ చేయండి, మొదటిసారి కట్ చేయకండి. ఎవరి జీవితంలో ఏం జరుగుతాయో ఒక్కొక్కళ్ళు చెప్తూ ఉంటారండి. ఆ జీవితం ఇప్పుడు వారు కష్టమో సుఖమో రెండూ జరుగుతాయి కదా జీవితంలో. వాళ్ళు కష్టాలు చెప్పారనుకోండి, మీకు ఆ సమస్యలు ఎదురైనప్పుడు ఆవిడ కష్టంలో ఇలా ఉంది కదా, ఇలా అన్నది కదా, అయితే నేను ఈ సమస్యని ఇలా కష్టం వచ్చింది, ఈ సమస్యని ఇలా ఎదుర్కోవాలి అనే జ్ఞానం వస్తుంది. అదే వాళ్ళ కష్టాలు వినలేదనుకోండి, మనసు వాళ్ళు వెళ్ళే ఎప్పుడు వీళ్ళ కష్టాలు చెప్పి ఏడుపు చంపుతున్నారు మమ్మల్ని అనుకున్నాం అనుకోండి, మనకి సేమ్ ఎవరికి సేమ్ కష్టం మనకు వచ్చింది అనుకోండి, వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఎంత బాధపడ మనం బాధపడుతూ ఉంటాం తప్ప అప్పుడు అనుకుంటే అయ్యో ఆవిడ ఏం చెప్పిందో అసలు వినాల్సిందే, అనవసరంగా వినలేదు అనుకుంటాం. ఏమిటి నేర్చుకుంటామంటేనండి, ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్కళ్ళు పనిచేసే విధానం ఈజీగా, ఎంతో నీట్గా, ఎంతో చక్కగా, ఎంతో నిమిషాల మీద చక్కగా చేస్తారు. ఆ పని చేసే విధానం నేర్చుకోవచ్చు. వాళ్ళు చెప్తారు మేము ఇలా చేస్తాం అలా చేస్తాం. కొంతమంది అబద్ధాలు చెప్తారంటారు, కానీ చెప్పిన వాళ్ళ మాటలన్నీ వినాలండి. మనకి ఏది ఆచరించగలమో అది ఆచరించాం. ఒకళ్ళు అంటారు నేను పొద్దున ఎన్ని గంటలు వేస్తాను, నాకు పదో గంటకి పని అయిపోతుంది, నాకు ఇక్కడి నుంచి ఖాళీ ఇలాగ అలాగంటారు. ఇంకోళ్ళు అంటారు నేను ఎనిమిది అయితే కానీ నిద్ర లేవు, నాకు పొద్దున పూట నిద్ర లేవలేను కాబట్టి నాకు రెండు అవుతుంది మూడు అవుతుంది అంటారు. అదే మీరు రెండూ వినాలి. పడితే వాళ్ళు చేసే పనుల్లో ఏ పని ఎలా చేస్తున్నారో కూడా చెప్తూ ఉంటారు కదా, అందులో మనకి ఏది అవసరమో అది తీసుకుని ఆ పని మనం చేయడానికి కనీసం మనం ఆలోచించి ఆ పని చేయడానికి కొంచెం ప్రయత్నాలు మొదలెట్టాలి. అంతేగాని వాళ్ళు చెప్తుంటే వాళ్ళు సుత్తి ఏదో చెప్తున్నారులే వినకుండా ఉండకూడదు, చేయాలి. ఇప్పుడు ఈవెన్ మన పని వాళ్ళు కూరలు అమ్మే వాళ్ళకి ఎన్ని తెలివితేటలు ఉంటాయండి. మార్కెట్కి వెళ్తాను నేను, కూరలు అమ్మే వాళ్ళకి ఎన్ని తెలివితేటలు వాళ్ళే చెప్తూ ఉంటారు, ఇలాగమ్మా అలాగమ్మా, లేదా ఊర్లో గురించి, వాళ్ళు పల్లెటూరు వాళ్ళు కదా ఊర్ల గురించి అన్నీ చెప్తూ ఉంటారు.
మనం వాళ్ళు నాకే ఆశ్చర్యం వేస్తుంది ఒక్కోసారి వింటుంటే, అబ్బాయి వీళ్ళకి ఇన్ని తెలుసును, మనకి ఏముంది ఇంట్లో ఏదో చదువుకున్నావా, రోడ్డు మీద తిరుగుతున్నావా, లేదా ఏదో ఇక్కడికి వెళ్తున్నాం అక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నాం, వీళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉందని నాకు ఆశ్చర్యపోతుంది. అందుకే కూరలు అమ్మేవాళ్ళని, పని వాళ్ళని ఎవరిని చిన్న చూపు చూడకుండాను అందరి దగ్గర వాళ్ళు చెప్పే విషయాలన్నీ వినండి. మంచి ఉంటే గ్రహించండి, చెడు ఉంటే వదిలేయండి, అంతే. అంతేగాని అనవసరంగాను వాళ్ళు చెప్పే మంచివి ఏమన్నా మిస్ అయిపోతామేమో అనే ఆలోచన కూడా పెట్టుకొని వినడం మొదలెట్టండి. ఏమో పనివాడు కూడా అనుకుంటాం కానీ పనివాళ్ళు చాలా మంచి సలహాలు ఇస్తుంటారు ఒక్కోసారి. అది మనం పాటిస్తే మన భవిష్యత్తు చాలా బాగుంటుంది. అంటే అది మనకు అవసరమయ్యి పాటిస్తే, ఇచ్చిన వాళ్ళందరివి పాటించడం కదా, మనకి ఏది అవసరమో, మనకన్నా తెలివి తక్కువ వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు, లేకపోతే ఎవరో పరిచయం లేని వాళ్ళు సలహా ఇస్తే దాని మన గురించి ఒకటి రెండు రోజులు ఆలోచించి అప్పుడు అది మొదలెట్టండి. అది సక్సెస్ అయిందనుకోండి, మన అంత అదృష్టం జీవితంలో ఎవరూ లేరు. ఇంకోటి, నేర్చుకోవడం ద్వారానే ఎదుగుదలండి. ఎప్పుడు కూడా మన నేను ముందే చెప్పాము, నిత్య విద్యార్థులమే మనం. ఎప్పటికీ మన పెద్ద అయిపోయాం, మనకు అన్నీ వచ్చును, నాకేం రాక తెలీదా, నాకు అన్నీ తెలుసు, అహంకారం చాలామందికి ఉంటుందండి. నాకే నాలెడ్జ్ ఉంది, నాకే తెలుసును, అవతల వాళ్ళకి తెలీదు. ఏ విషయంలో ఒకళ్ళకి ఆధ్యాత్మికంగా, ఒకళ్ళు పాలిటిక్స్గా, తర్వాత ఒకళ్ళు ఫైనాన్షియల్గా, ఒకళ్ళు మార్కెట్ షేర్ మార్కెటింగ్లోని, అలా రకరకాలు ఉంటాయి కదా. ఎవరికున్న తెలివితేటలు వాళ్ళకు ఉంటాయండి. ఒకరితో ఒకరు కంపేర్ చేసుకుని వాడికే అన్నీ తెలుసు అనుకోకూడదు, లేకపోతే ఇతర వాళ్ళకు ఉన్నదని ఈర్ష్యా పడకూడదు. వాడికో రకమైనది ఉంటే నీకో రకమైన ఉంటుంది. ఇద్దరు షేర్ చేసుకోండి. ఒకళ్ళు ఒకళ్ళకి మాటలు ఒకళ్ళు షేర్ చేసుకున్నారు అనుకోండి, ఒకళ్ళ వల్ల ఒకళ్ళు హెల్ప్ ఎప్పుడన్నా పొందగలుగుతారు. అందుకేనండి మనం ఎవ్వరు ఏది చెప్పినా విని విశ్లేషించుకొని ఆలోచించుకొని మనకి పనికొచ్చేది అంటే పాటిద్దాం. ఒకవేళ మనకు వాళ్ళు చెప్పేది సోది అనిపించినా కూడా వినడంలో ఆ సోదిలోనే ఎక్కడో సూది లాంటి మాట ఉంటుంది. ఆ సోదిలోనే సూది లాంటి మాట వచ్చి మన గుండెల్లో గుచ్చుకుంటుంది. దానివల్ల అంటే మనలో చెడు, ఒకవేళ వాళ్ళు చెప్పే అలవాట్లు ఏవో మనకు ఉన్నాయనుకోండి, మనం వెంటనే మారడానికి అవకాశం ఉండి పది మందిలో మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. లేదా మన పనికి ఎన్నాళ్ళ నుంచో సమస్యలు ఎదురు ఎదురు ఇది ఆ సమస్యలతో ఉండి ఆ సమస్యలు తీరకపోయేసరికల్లా ఇప్పుడు ఎదురుగుంటా ఉన్నవాడు ఎవరో తెలివి తక్కువ వాడే ఏదో మాట్లాడుతూ మాట్లాడి ఏదో మాట్లాడేశాడు, దానికి దాంట్లో మన సమస్యకి పరిష్కారం దొరుకుతుంది కదా. అందుకే ఎవరేం చెప్పినా వినాలండి. అలాగని గంటల గంటలును రోజులు రోజులు కూర్చొని సోది కాదు. ఎప్పుడైనా కనిపించినప్పుడు మాట్లాడినప్పుడు ఓ ఐదు నిమిషాలు పది నిమిషాలు, కొంచెం పెద్దవాళ్ళు చేదస్తులు అయితే పది నిమిషాలు చెప్తారు, కుర్రాళ్ళు అయితే ఇలా ఇలా చెయ్యండి చూద్దామంటారు, లేకపోతే ఇలా చేశానంటారు. వాళ్ళే ఎక్స్పీరియన్స్ చెప్తే మనం దాన్ని బట్టి మనం మలుచుకోవచ్చు. ఎవరైనా మన ఎదురుగుండా ఉన్న వ్యక్తులు, మనతో మాట్లాడే వ్యక్తులు, లేకపోతే మనతో కలిసి ఉండే వ్యక్తులు, మన ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఎవరైనా సరే వాళ్ళ ఎక్స్పీరియన్స్ని మనకు చెప్పారనుకోండి, మనం ఎంతో ఆనందంగా వినాలి. వింటే ఏంటంటే సేమ్ ఎక్స్పీరియన్స్ మనకు వచ్చిందనుకోండి, అప్పుడు ఎలా ఫేస్ చేయాలో మనం తెలుసుకుంటాం, ముందుగా ప్రిపేర్ అయి ఉంటాం. ఈ ఫే ఇలా వస్తే ఇలా చెయ్యొచ్చు, ఇలా వస్తే ఇలా చేయొచ్చు అని ఫేస్ చే మనం ఫేస్ చేయడం సిద్ధంగా ఉంటాం. అంతేగాని లేకపోతే ఎప్పటికీ ఇలాగే ఉండిపోతాం అన్నమాట. ఇదండి ఇవాళ నేను చెప్పాలనుకున్న టాపిక్. ఎలా ఉందండి కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.